సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది, రామ్ ఇదిగో మిమ్మల్ని నా కాలు బెనికింది, ఒకసారి ఎత్తుకుని లోపలికి తీసుకెళ్తారా అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ కేశవ వాళ్ళైతే చూస్తూ ఉంటారు. ఇదిగోండి సింధూర గారు, మిమ్మల్ని నేను లోపలికి తీసుకెళ్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ కేశవ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక చంటి అయితే సింధూరాన్ని పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక సింధూరని మీరుండండి అమ్మాయి గారు అని చెప్పేసి అయితే సింధూరని ఎత్తుకుంటూ ఉంటాడు. అలా సింధూరాన్ని రెండు చేతులతో ఎత్తుకుని పై చూస్తూ ఎత్తుకుని లోపలికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసి కేశవ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక చంటి అయితే సింధూరాన్ని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటాడు. అలా లోపలికి వెళ్తున్న సింధూర చంటిని చూసి చంచలమ్మ కేశవ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక చంటి సింధూర అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక సింధూరాని అయితే మంచం మీద వేస్తూ ఉంటాడు చంటి. అదే టైంలో సింధూర తాళిబొట్టు చంటి మెడలో చైన్ తగులుకొని చంటి అయితే సింధూర మీద పడబోతూ ఉంటాడు. ఇక సింధూర అయితే చంటిని అలా పట్టుకుంటూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర ముఖంలో ముఖం పెట్టి చూస్తూ ఉంటాడు. అలా చూడగానే సింధూర సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సింధూర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది చంటిని. చంటి కూడా సింధూరని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతూ ఉంటారు సింధూర చంటి.